హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన రైతు సోదరులందరికీ చాలా సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. ప్రభుత్వం నుంచి వస్తున్న దీపావళి కానుక గురించి మాట్లాడుకుందాం. మీరందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న pm kisaan samman nidhi Yojana కింద వచ్చే 21 విడత నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఏ తేదీని విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో అక్టోబర్ 20 తేదీ లోపే దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతుల అకౌంట్లో 2000 రూపాయల చొప్పున నేరుగా జమ చేయనుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ నుండి సమాచారం వస్తుంది. దీన్ని ఈసారి ప్రభుత్వం దీపావళి కానుకగా ఇవ్వబోతుందట. ఎంతో సంతోషకరమైన వార్త కదా, మనందరికీ తెలిసిందే. ఈ pm kisaan Yojana కింద ప్రతి సంవత్సరం రైతులకు 6000 రూపాయలను 3 విడతలుగా ఇస్తారు. అంటే ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయలు రైతుల బ్యాంక్ అకౌంట్లో నేరుగా జమ అవుతాయి. ఇప్పటి వరకు 20 విడతలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నది 21వ విడత. ప్రభుత్వం ఇప్పటికే నిధుల విడుదలకు సంబంధించి ఫైల్స్ క్లియర్ చేసినట్టు సమాచారం. నేషనల్ మీడియా ప్రకారం ఈసారి దీపావళికి బహుమతిగా ఈ నిధులు అందించడానికి కేంద్రం సిద్ధంగా ఉందని చెబుతున్నారు. అంటే ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. సో మీకు డబ్బులు జమ కావాలంటే ఈ 3 పనులు చేయాల్సి ఉంటుంది. ఈసారి కూడా ఈకేవైసీ చేయని రైతులకు, అలాగే ఆధారు బ్యాంక్ లింకు పూర్తి కాకపోయినా, అలాగే మీ దగ్గర ఫార్మర్ ఐడి కార్డు లేకపోయినా డబ్బులు వారి అకౌంట్లోకి రాకపోవచ్చు. కాబట్టి ఈ విషయం చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఇప్పటికే ఈకేవైసీ చేయకపోతే దగ్గరలో ఉన్న మీ సేవ సిఎస్సి సెంటర్ లేదా ఆన్లైన్లో pm kisaan website ద్వారా వెంటనే పూర్తి చేసేయండి. అలాగే మీ ఆధార్ నెంబరు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిందా లేదా అనేది కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే ఫార్మర్ ఐడి కార్డు ఎవరి దగ్గరైనా లేకపోతే రైతులు ఈ కార్డుకి అప్లై చేసుకోండి. ఈ 3 పనులు పూర్తి చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఈ 3 పనులు చేయకపోతే మీ పేరు లిస్టులో ఉన్న నిధులు జమ కావు. ప్రభుత్వం ఇప్పటికే చాలా రాష్ట్రాలకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియను ముగించింది. రైతులకు డబ్బులు అందేలా సిస్టమ్స్ అప్డేట్స్ కూడా జరుగుతున్నాయి. గత విడతలలో చాలామంది రైతులు ఈకేబీసీ లేకపోవడం వల్ల లేదా బ్యాంక్ లింకు తప్పుగా ఉండడం వల్ల డబ్బులు పొందలేకపోయారు. ఈసారి అలాంటిది జరగకుండా ఉండేందుకు అధికారులు ముందుగానే హెచ్చరికలు ఇస్తున్నారు. కాబట్టి మనం చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ లాభాన్ని కోల్పోకూడదు కదా.
ఇక మీరు మీ పేరు pm kisaan లిస్ట్లో ఉందో లేదో తెలుసుకోవాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్ అనే ఆప్షన్లో మీ మొబైల్ నెంబరు లేదా ఆధార్ నెంబరు ఎంటర్ చేసి సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎలిజిబుల్ అయితే మీకు డబ్బులు అక్టోబర్ 20 తేదీకి ముందే లేదా ఆ రోజే జమ అవుతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.